గారి 29వ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్కి పలు సెలబ్రిటీలు చేరుకుంటున్నారు. నందమూరి వంశం సంబంధించిన అందరూ కూడా, నారా వంశం సంబంధించిన వాళ్ళందరూ కూడా నివాళులు అయితే అర్పిస్తూ వస్తున్నారు. అయితే ఇదంతా ఒక క్రమం అయితే లక్ష్మీ పార్వతి గారు తనకు సంబంధించి ఇంకా ఈ రెండు కుటుంబాలు, నందమూరి గారు కావచ్చు లేదంటే నారా వంశీకులు కావచ్చు, ఏమీ అనకపోవడంతో తను మాట్లాడుతున్న మాటలు ఇంకా పెట్టరైపోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి ఘాట్ దగ్గరకు వచ్చి మళ్ళీ రాజకీయాలు మొదలుపెట్టినటువంటి ఒక లక్ష్మీ పార్వతి అయితే tdp పార్టీ పైన బురద జల్లే కార్యక్రమం. సో వీటన్నిటిని ఎలా చూడాలనే దానిపై మనతో పాటు Suryadevara లత గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం, అన్న ఎన్టీఆర్ గారి ఘాట్ దగ్గరికి ఈరోజు సెలబ్రిటీలు అందరూ వస్తున్నారు, వాళ్ళు నివాళులు అర్పిస్తున్నారు, పోతున్నారు. అన్న ఎన్టీఆర్ గారి గురించి చాలా చక్కటి మాటలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞాపకాలు నెమరేసుకుంటున్నారు. అయితే బాలకృష్ణ గారు కావచ్చు, ప్రతి ఒక్కరు మాట్లాడారు, మనం అంతా చూసాం. అయితే లక్ష్మీ పార్వతి గారు మళ్ళీ వచ్చి అన్న ఎన్టీఆర్ ఘాట్ దగ్గర కూడా tdp కూటమికి సంబంధించినటువంటి సభ్యులు కావచ్చు లేదా సోషల్ మీడియా కావచ్చు, నన్ను వేధిస్తున్నారు, నా ఫోన్ నెంబర్కి తెగ ఫోన్లు చేస్తున్నారు. చాలా ఆ మాటల్లోనే మనకు అర్థం కాదు. 100 ఫోన్ కాల్స్ వచ్చాయంటుంది, ఇంకో పక్కన 1000 కాల్స్ నేనే డిలీట్ చేశానని చెప్పేసి అంటుంది. 100కి వీళ్ళకు ఉన్నటువంటి ఒక తేడా తెలియదేమో తెలియదు. మొత్తానికి ఆవిడని ఏ రకంగా వేధిస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఒకటే ఇక్కడ మనం చూస్తే అర్థమైపోతుంది ఎవరికైనా ఆవిడ చేసే డ్రామాలు ఎంత బాగా చేస్తుందని. పోయిన సంవత్సరం ఇదే టైంలో ఆవిడ మాట్లాడిన మాటలు, ఎందుకంటే జనవరిలో వర్ధంతి టైం, ఈ టైంలో మాట్లాడినప్పుడు జగన్ గెలుస్తాడు అని చెప్పి ఓ ప్రగల్భాలన్నీ మాట్లాడింది. సరే, మాట్లాడిన తర్వాత మళ్ళీ మీకు మే నెలలో జయంతి టైంలో, ఎన్టీఆర్ గారి జయంతి టైంలో అప్పటికి రిజల్ట్స్ రాలేదు. ఆ టైంలో అసలు జగన్ గారు గెలుస్తారు, భారీ మెజార్టీతో గెలుస్తాడు, నా chandrababu naidu గారు అంటే ఏకవచనంతో chandrababu naidu గారు అని కూడా అనకుండా ఈ రోజు నా మాటలు ఎంత డిఫరెన్స్, 1 ఇయర్లో మనం చూస్తుంటే ఎంత డిఫరెన్స్ కనపడుతుంది.
6 నెలలు అనుకోవాలి, ఎందుకంటే మే అనుకుంటే ఒక 6 నెలలు ఏమో.
అంటే సింగిల్ అంటే గారు గీరు కూడా లేకుండా ఏకవచనంతో మాట్లాడింది.
అవును,
మాట్లాడి నాకు ఎన్టీఆర్ ఆత్మ ఘోషిస్తుంది, ఆయన ఓడిపోతారు, అసలు ఘోరంగా ఓడిపోతారు, డిపాజిట్ కూడా రాదన్న రకంగా చాలా ఘోరంగా మాట్లాడింది.
డిపాజిట్లు కూడా రావు,
సరే, ఆ రోజున కుటుంబ సభ్యులను అందరినీ కూడా అదే ఘాటు దగ్గరే తిట్టింది, అదే ఘాటు దగ్గర అందరినీ తిట్టింది.
బాలకృష్ణ గారి గురించి కావచ్చు, లోకేష్.
బాలకృష్ణ గారిని కానివ్వండి, లోకేష్ గారిని కానివ్వండి, పురంధరేశ్వరి గారిని కానివ్వండి, ఆవిడ బీజేపీకి అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి పురంధరేశ్వరి గారిని కానివ్వండి, భువనేశ్వరి గారిని కానివ్వండి, ఇంకా కుటుంబంలో సభ్యులను అందరినీ తిట్టడం మొదలుపెట్టింది. కానీ ఈ రోజు వెళ్ళి కళ్ళబుల్లి ఏడుపులన్నీ ఏడుస్తుంది అక్కడ చేరి. అంటే ఈవిడ ఉద్దేశం ఏంటంటే ఈవిడ చెప్తే నమ్మేవాడు ఉన్నాడు అనేది ఆవిడ ఆలోచనకి, దానికి హ్యాండ్స్ ఆఫ్ అండి. ముందు ఆవిడ ప్రతిసారి వచ్చి ఏడుస్తుంది అంటే మన ఆవిడ ఏదైనా ఒక వీడియో మాట్లాడితే ఆవిడ ఖచ్చితంగా దాని కింద వచ్చే కామెంట్స్ చూసుకోవాలి.
అవును
సో ఎవ్వరు ఆవిడ చేసింది ఒక్కళ్ళిద్దరు కూడా ఆవిడ కరెక్ట్ అనే మాట ఉండదు. కానీ ఆవిడ ప్రతిసారి వచ్చి మళ్ళా ఆవిడ తిడుతుంటారనేది తెలుసు, ఆవిడ మాట్లాడే మాటలకు అందరూ వ్యతిరేకమని తెలుసు. ఎన్టీఆర్ భార్యగా కానీ ఎవరు సమాజంలో ఆవిడికి అంటే ఎన్టీఆర్ గారును వాళ్ళు లీగల్గా అయినా పెళ్లి చేసుకుని వచ్చారు, కానీ సమాజంలో ఎవరు ఒప్పుకోవట్లేదు. కానీ ఆవిడకి ఇంకా కూడా తాపత్రయం ఏంటంటే ఆవిడే చెప్పుకుంటుంది, ఎవరైనా మూడు పెళ్ళాలన్నాక నేను ఆయన భార్యని, నేను ఆయన భార్యని ఎవరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, సమాజంలో అందరికీ తెలిసిపోతుంది, పెళ్ళి అనేది జరుగుతుంది కాబట్టి తెలిసిపోతుంది. ఈవిడ ప్రతిసారి మీడియా బయటకు వచ్చినప్పుడంతా, ఇప్పుడు ఆయన చనిపోయిన ఎన్టీఆర్ గారు చనిపోయి 30 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా ఆవిడ అదే గుర్తు చేస్తుంటుంది ప్రజలకి, నేను ఆయన భార్యని, నేను ఆయన భార్యని అని. అరే బాబు, నువ్వు మంచిగా భార్యగా ఉండుంటే నిన్ను ఎవరు గుర్తు ఇది చేయాల్సిన పని లేదు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ప్రతిదాకా నేను భార్యని, నేను భార్యని అని చెప్పుకోరు.
కానీ
భార్య అనేవాళ్ళు ఎవరు చెప్పుకోరండి.
అవును. అయితే వాస్తవంగా చెప్పుకోవాలంటే ఖచ్చితంగా అప్పుడున్న పరిస్థితుల్లో జస్ట్ కేర్ టేకర్గా మాత్రమే వచ్చింది, వచ్చి ఇంట్లో స్థిరపడిపోయింది. సరే, పెళ్ళి అనేది అయిందో లేదో అనేది అన్న ఎన్టీఆర్ గారికి సంబంధించి కావచ్చు, లేదా నందమూరి సంబంధించిన ఫ్యామిలీలో కావచ్చు, నారా వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి అక్కడ దాకా ఓకే. కానీ ఎందుకని ఈ 30 ఏళ్ళుగా కనీసం అన్న ఎన్టీఆర్ స్థాపించినటువంటి పార్టీలో లేదు, అదిగాక అన్న ఎన్టీఆర్కి సంబంధించినటువంటి ఒక తెలుగుదేశం పార్టీకి అపోజిషన్ పార్టీ అయినటువంటి ఒక వైసీపీలో కావచ్చు, కాంగ్రెస్కి సంబంధించి తను చాలా సానుకూలంగా ఉంది. సో నిజంగా అన్న ఎన్టీఆర్ గారికి నిజంగా వాల్యూ ఇచ్చిందా లేదంటే ఏం చెప్తారు మీరు?
అసలు యాక్చువల్లీ ఆవిడ కేర్ టేకర్గా వచ్చింది. సరే, వచ్చిన దాన్ని పెళ్లి చేసుకునేటప్పుడు కూడా వాళ్ళ మధ్యలో ఒప్పందం అదే అయి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇంటి పట్టు నుండి ఆయన భోజన వసతులు చూడటానికి అనేటట్టే ఉంది. కానీ ఈవిడేం చేసింది, రాజకీయంలో ప్రతి దానిలో ఈవిడ హ్యాండ్ పెట్టడం మొదలుపెట్టారు. కానీ ఎన్టీఆర్ గారు చనిపోయేటప్పటికే ఆయనకి తెలిసిపోయింది ఈవిడ ఎందుకోసం పెళ్లి చేసుకుంది, ఏం చేస్తుంది, తెర వెనక కుట్రలు ఏం జరుగుతుంది అనేది ఆయనకి తెలిసిపోయింది. సరే, ఆ బాధ తట్టుకోలేక ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు. ఆ చనిపోయిన రోజు కూడా ఎవరైనా కుటుంబ సభ్యులకు తెలియజేస్తారు, కానీ ఆవిడ ఎలాంటి కుటుంబ సభ్యులకి తెలియజేయకుండా ఆ రోజున కాంగ్రెస్ వాళ్ళకి తెలియజేసింది. ఆ చనిపోవటానికి రీజన్ కూడా ఈవిడే రీజన్. అలాంటిది ఈ రోజున మళ్ళా వచ్చేసేసి ఒకవేళ ఎన్టీఆర్ గారి సతీమణిగా ఉండుంటే, ఆవిడ ఇంటి పట్టునే ఉండుంటే ఆవిడ గౌరవం వేరుగా ఉండేది. ఎందుకంటే ఆవిడ కేర్ టేకర్గా వచ్చి చేసుకున్నారు, సరే ఆయన చనిపోయారు, ఆవిడ ఇంటి పట్టునే ఉన్నారని అంటే ఆ గౌరవం వేరుగా ఉండేది. ప్రజలందరూ కూడా ఈ రోజు కూడా గుర్తించేవాళ్ళు ఎన్టీఆర్ గారి గురించి. అంటే ఆయన గురించి తెలిసింది, నువ్వు బుక్ రాసే అంత నాలెడ్జ్ నీకు ఉన్నప్పుడు ఆయన గురించి తెలిసిన చరిత్రని ప్రజలకు తెలియజెప్పే విధంగా నువ్వు ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఉండొచ్చు, అది అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
అవును అవును.
కానీ నువ్వు చేసింది ఏంటి, రాజకీయం వ్యామోహం. ఇంకా అసలు రాజకీయం ఏ రకంగా పిచ్చుందంటే ఆవిడకి చేసుకోవటమే ఎన్టీఆర్ గారిని ఒక పక్కా ప్రణాళికతోనే ఆవిడ ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఎన్టీఆర్ గారు చనిపోయినాక ఆవిడ ఒక పార్టీ పెట్టింది సొంతంగా. సరే, కానీ అక్కడ కూడా ఆవిడతో కొంతమంది అంటే ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానం, ఈవిడ చెప్పిన కళ్ళబొల్లి మాటలని ఎవరో కొంతమంది వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఈవిడ గుణం ఏంటో అర్థమైపోయింది. అది ఎక్స్పెషల్లీ బయట వచ్చి చెప్పిన వాళ్ళు కూడా రాజశేఖర్ జీవిత గారు వచ్చి తర్వాత వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఈవిడ ఆలోచన మొత్తం నటిస్తుంది, ఈవిడ డ్రామా చేస్తుంది అని చెప్పి వాళ్ళు వెంటనే బయట వచ్చేసి ఈవిడ చరిత్ర అంతా వాళ్ళు ఫస్టే చెప్పిన వాళ్ళు వాళ్ళే, ఈవిడ గురించి రిలీజ్ చేసిన వాళ్ళు. తర్వాత అందరూ ఒక్కొక్క నాయకులు బయట వచ్చేసేసారు, ఆవిడకి పార్టీ అనేది లేకుండా పోయింది. కానీ ఆవిడకి రాజకీయ వ్యామోహం ఏ రకంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ఆవిడ కొడుకుగా ఆయన్ని యాక్సెప్ట్ చేయటం, ఆమెకి కొడుకు దత్తపుత్రుడిలాగా నా కొడుకులు అంటాడని ఇలాంటివన్నీ చెప్పటం, పదవి కోసం నానా గడ్డి గరిసిందనమాట. ఇంకా ఏ రకంగా అంటే ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా అంటే ఆవిడ అంత ఉత్తమ ఇల్లాలని నేను చెప్పుకుంటుంది కదా, అలాంటి ఆవిడ ఏదైతే నందమూరి గారి సంతానంని ఏ రకంగా విమర్శిస్తుంది? ఆ సంతానాన్ని మొత్తం అందరినీ అంటే దగ్గర దగ్గర అందరినీ ఇంటి కుటుంబ సభ్యులను అందరినీ కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడింది. అంటే ఈ రోజున అంటుంది నా పర్సనల్గా నన్ను ఎందుకు మాట్లాడుతున్నారా, నువ్వు ఇంట్లో కుటుంబ సభ్యులనే నువ్వు పర్సనల్గా రోడ్డుకు తీసుకొచ్చి మాట్లాడిన దానివి, ఈ రోజు నువ్వు కళ్ళబొల్లిగా నువ్వు ఏడ్చే ఏడుపులు ఎవరు నమ్ముతారు? నమ్మే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నువ్వు ప్రతిసారి నీ నటన ఆ నటించే టైం కూడా వేస్ట్, ఎవరు నమ్మట్లేదు. సో ఖచ్చితంగా ఆవిడికి తగిన శాస్తి అయితే జరిగిందని ఆ ప్రజలందరూ అనుకుంటున్నారు. కానీ 1 ఇయర్లో ఆవిడలో అంటే 1 ఇయర్ కూడా కాలేదు కదా, రిజల్ట్స్ వచ్చి 6 మంత్స్ ఇట్లా 8 మంత్స్ కూడా అవుతుంది. ఈ టైంలోనే ఆవిడలో వచ్చిన మార్పు, గారు అని సంపాదించటం, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నా అంటే నువ్వు మాట్లాడిన మాటలు ఏ రకంగా ఉన్నాయి? నువ్వు ఎన్టీఆర్ గారికి ప్రతి అడుగు అడుగున అవమానం జరుగుతుంది ఏపీలో. అప్పుడు గత 5 ఏళ్లుగా నువ్వు అధికారంలో ఉన్న పార్టీతో నువ్వు కొమ్ముగాస్తూ ఉంటూ ఎన్టీఆర్ గారికి జరిగే అవమానాలన్నీ తట్టుకొని నిలబడి నువ్వు పెళ్ళమని చెప్పుకోవటానికి నీకు ఏ అర్హత ఉందని చెప్పుకుంటున్నావు? ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు? అలాంటివి పట్టించుకోలేదు. ఎన్టీఆర్ గారి విగ్రహాలు తగలబెట్టారు, ఎన్టీఆర్ గారి విగ్రహాలని ధ్వంసం చేశారు, ఆ రోజును కూడా పట్టించుకోలేదు. ఇవన్నీ కూడా ఈ రోజు కళ్ళబొల్లి మాటలు ప్రజలందరికీ తెలియవా? నేను అంగనాచి ఏడుపులు ఎవరికి అర్థం కాదనుకుంటున్నారా? ఖచ్చితంగా దీన్ని చూస్తే ఇప్పుడు అందరికీ ఎట్లా అనిపిస్తుందంటే అబ్బా దీని తెక్కువ వదిలిపోయింది, బ్రహ్మాండంగా ఈ 7 నెలల్లోనే తగ్గింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు ఈ రోజు ఇచ్చిన ఆవిడ ఇంటర్వ్యూ చూస్తే. సో అదే కదా అనిపిస్తుంది, గతంలో ఈవిడ రెచ్చిపోయిన మాటలు, ఈవిడ చేసిన ఇది ఈ రోజున మళ్ళా వచ్చి ఏదైతే తెలుగుదేశం క్యాడర్ మీద మళ్ళా నిందలు వేస్తా మాట్లాడుతా ఇలాంటివన్నీ చేయొచ్చా? ఇప్పుడు కూడా ఇప్పటికి కూడా మళ్ళా తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ మీద నిందలు ఏదో ఒకటి మాట్లాడాలి, సింపతి తెచ్చుకోవాలి. అమ్మా నీ గురించి ప్రపంచం మొత్తం తెలుసు, ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా తెలుసు నువ్వు ఎట్లాంటి దానివి అనేది. సో నిన్ను ఎవడు పట్టించుకుంటాడు?
నువ్వు నటించకుండా ఇకనైనా ఇంట్లో కూర్చుంటే కొంచెం పద్ధతిగా ఉంటుందేమో అనిపిస్తుంది.
అయితే ఇందాక మీరు అన్నట్టుగా ఏదైతే లక్ష్మీపార్వతి గారు నటిస్తున్నారు, ఆవిడకి ఎవరో ఫోన్ చేస్తున్నారని చెప్పేసి తెలుగుదేశం పేరు మళ్ళీ బురద జల్లడం కానీ, ఇందాక మీరు అన్నట్టుగా ఏదైతే వైసీపీలోని వాళ్ళందరిలో కూడా చాలా పెను మార్పులు. అంతకుముందు ఏకవచనంతో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, పావలా కళ్యాణ్ అంటున్న వాళ్ళందరూ కూడా chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అనే మార్పులు మనం చూస్తూ వస్తున్నాం. మొత్తానికి లక్ష్మీ పార్వతిలో ఇకనైనా సరే మార్పు వచ్చిందని అనుకోవాలా, లేదా కుక్కతోక వంకరలాగా మళ్ళీ సేమ్ అదే బురద జల్లే రాజకీయాలే చేస్తూ వెళ్తుంటారంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఇప్పుడు ఎలక్షన్ బిఫోర్ వరకు నటిస్తుంది, గారుని మాట్లాడుతుంది, నన్ను మీరందరూ కలిసి ఇచ్చేస్తున్నారు, నేను ఎన్టీఆర్ గారి సతీమణిని, నాకు ఆ గౌరవం ఇవ్వండి అని బతిమలాడుతున్నట్టు యాక్ట్ చేస్తుంది, ఇవన్నీ చేస్తుంది.
అవును, 30 ఏళ్ళుగా నేను చేసిన తప్పేంటి అని కూడా అడుగుతుంది ఇప్పుడు.
30 ఏళ్ళగా నువ్వు చేసిన తప్పు నువ్వు ఒక్కసారి విమర్శించుకో, నిన్ను నువ్వు విమర్శించుకో. ఎందుకంటే గత సంవత్సరం నువ్వేం మాట్లాడావు అదే ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వచ్చినప్పుడు, తెలుగుదేశం క్యాడర్ ఆ రోజున కొట్టబోయిందా లేదా నిన్ను, అదంతా నువ్వు ఆలోచించుకో. ఏం మాట్లాడితే వాళ్ళకి కోపం వచ్చిందనేది అవన్నీ నువ్వు ఆలోచించుకొని ఈ రోజు పెట్టిన ప్రెస్ మీట్ కూడా ఒకసారి చూసుకుంటే పక్క పక్కన అర్థమవుతుంది నువ్వు ఎలాంటి మాటలు మాట్లాడావు అనేది గతంలో. ఈవిడ మళ్ళా నటిస్తుంది, ఏముంది ఇంకో ఇప్పుడు ఎలక్షన్ బిఫోరు మళ్ళా స్టార్ట్ చేస్తుంది.
అంటే మీరు ఇందాక అన్నట్టు ఖచ్చితంగా నటనలానే కనిపిస్తుంది. ఎందుకంటే అన్న ఎన్టీఆర్ గారికి వర్ధంతికి ఒక్కరోజు ముందే ఫోన్ నంబరు ఏదో సోషల్ మీడియా రిలీజ్ అయినట్టు, లేదా ఈవెన్ ఏ రకంగా వాళ్ళు వేధిస్తుంటారు, కనీసం అందం గురించి కానీ లేదంటే దేని గురించి వాళ్ళు దూషించారంటే ఏం చెప్తారు?
నేను చెప్పాను ఆవిడ గురించి పట్టించుకునేవాళ్ళు లేడు. ఆవిడ ప్రతిసారి పార్టీ ఇది ఇట్లాంటివి జరిగినప్పుడు, వర్ధంతి జయంతిలకు వచ్చినప్పుడు సో తెలుగుదేశం వాళ్ళ గురించి మాట్లాడటం, వాటి మీద నిందేయటం ఆవిడకి పక్కా ఇది అలవాటు అయిపోయింది. అంతకుమించి ఆవిడని ఎవడు పట్టించుకోలేదు, నేను కనుమరుగైపోతున్నాను అనుకున్నప్పుడు అంతా ఇట్లాంటివి మాట్లాడుతుంది. ఇంకా ఈ 4 ఏళ్ళు ఎలా మేనేజ్ చేస్తుంది? ఓన్లీ ఇప్పుడు chandrababu naidu గారు అని గౌరవంగా మాట్లాడుతున్నప్పుడు అర్థమవుతుంది అంత ఆ స్థాయికి వెళ్ళే స్థాయి కాదు నాది, ఓన్లీ కార్యకర్తలతో పోట్లాడుకుంటానన్న స్థాయికి వచ్చింది ఇప్పుడు. సో అందుకని ఇప్పుడు ఓన్లీ కార్యకర్తల మీద నిందలేస్తుంది, కార్యకర్తల గురించి మాట్లాడుతుంది. సో అది కూడా ఎన్ని రోజులు, ఈ 2-3 ఇయర్స్ ఇట్లా కొంచెం అప్పుడప్పుడు ఎప్పుడో బయట కనపడినప్పుడు ఇట్లాంటివి ఉంటది. ఇంకా తర్వాత అది కూడా ఇంకా మాట్లాడకుండా ఉంటుంది. ఎలక్షన్ బిఫోర్ మళ్ళా స్టార్ట్ అవుతుంది. జగన్ దత్తపుత్రుడు ఉన్నాడు కదా, ఆమెకి జగన్ కొడుకు అని చెప్పుకుంటుంది కాబట్టి జగన్ గారి ప్యాకేజ్ తీసుకుని ఆ రోజున మళ్ళా వచ్చి నోటుకు వచ్చినట్టు మాట్లాడే అవకాశం అప్పుడే వస్తుంది మళ్ళీ ఆమెకి.
అయితే
అందుకని వరకు యాక్ట్ చేస్తుంది ఇట్లాంటివి.
ఇందాక మాట్లాడిన మాటల్లో కూడా ఇంకొక అబద్ధం ఏంటంటే నాకు ఎటువంటి పొజిషన్ తీసుకోలేదు, ఎటువంటి పదవి చూసుకోలేదు అని చెప్పి. కానీ తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి పోస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎందుకని పోస్ట్ నేను తీసుకోలేదని చెప్పి అబద్ధం మాట్లాడుతున్నా అంటే ఏం చెప్పాలి?
అంటే పోస్టు తీసుకునింది, జీతం తీసుకునేది, ఆవిడ నెల నోటుకొచ్చినట్టు మాట్లాడటానికి ప్యాకేజీలు తీసుకునింది, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడింది, ఇవన్నీ ఎవరికి తెలియదండి. ఆవిడ మాట్లాడేది ప్రతి మాట, ఆవిడ నోటి నుంచి వచ్చే ప్రతి మాట వర్డ్ వర్డ్ మొత్తం అబద్ధాలు.
సో అలాంటి అబద్ధాలు మాట్లాడే ఆవిడ ఏదైనా చెప్తుంది. అంటే పబ్లిక్గా నువ్వు గవర్నమెంట్ శాలరీ తీసుకున్నావు, అఫీషియల్గా అందరికీ తెలుసు నువ్వు ఏ పోస్ట్లో ఉన్నావు, ఏం చేసావు అనేది. కానీ మళ్ళీ నువ్వు ఇట్లా అబద్ధాలు ఆడుతున్నావు అని అంటే ఎవరిని కప్పిపుచ్చటానికి, ఎవరికి ఇలాంటి మాటలు చెప్తున్నావు అంటే ఆవిడ గురించి ఇప్పుడు మనం ఆవిడ మాట్లాడే మాటలండి ఎవ్వరూ కూడా పట్టించుకునే పట్టించుకోరు. అలాంటిది ఆవిడ మళ్ళా అసలు సంకోచం లేకుండా అబద్ధాలు చెప్తుంది. సంకోచం లేకుండా నేను అంటే ఎన్టీఆర్ గారు సతీమణి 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 అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పుకుంటే ఏంటి లాభం? అది ఒకవేళ మేబీ ఆయన గుర్తించాడో లేదో కూడా ఎవరికి తెలియకపోవచ్చు కానివ్వండి, ఆయన ఒకవేళ ఆ టైంలో గుర్తించున్న తర్వాత ఆయన చనిపోయేటప్పటికైతే క్లారిటీ వచ్చింది, ఈవిడ తగినది కాదు, కుటుంబానికి కరెక్ట్ పర్సన్ కాదనేది. అది ఎందుకంటే ఎన్టీఆర్ గారి డ్రైవర్గా పనిచేసిన వాళ్ళే కానివ్వండి, ఆయనతో ఉన్న వాళ్ళే కానివ్వండి, వాళ్ళందరూ కూడా చెప్పారు కదా ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డారు మానసికంగా చనిపోయే ముందనేది వాళ్ళందరూ కూడా చెప్పారు కదా, ఈవిడ ఏ రకంగా బాధలు పెట్టింది ఆయన అనేది. అది కుటుంబ సభ్యులు చెప్పింది కాదు కదా, బయట ఆయన దగ్గర అయితే ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ చెప్పిన విషయమే కదా. సో అలాంటప్పుడు ఈ రోజున ఈవిడ ఇవి చెప్పే మాటలు అసలు ఎవరు కూడా ఈవిడ చెప్పే మాటకి ఈవిడ నమ్మే పరిస్థితే లేదు.
నమ్మే పరిస్థితి.
నమ్మే పరిస్థితి కాదండి, ఈవిడ ఆ దృష్టిలో కూడా ఎవరూ చూడట్లేదండి. ఈయన ఎన్టీఆర్ గారి సతీమణిని ఈవిడ చెప్పుకోవటమే కానీ ప్రజల్లో అయితే ఇప్పుడు మనం మాట్లాడిన మాటలకు కూడా కింద ఎంతమంది కామెంట్స్ పెడతారో చూడండి. ఏంటంటే మీరు చెప్తున్నారు ఆవిడ ఎన్టీఆర్ సతీమణి చెప్పి మాట్లాడుకుంటున్నారేంటి, అనవసరమైన డిస్కషన్ అని మాట్లాడుతున్నారు. ఆ రకంగా ఉంటుంది ఆవిడ గురించి మాట్లాడటం కూడా. సో ఆవిడ ప్రతిసారి ఇప్పుడు కార్యకర్తల మీద పడి ఏడుస్తుంది, అంతకుమించి ఇంకేం చేయలేదు.
అవును. సో చూద్దాం మేడం, ఖచ్చితంగా ఈ మార్పు సహజంగా వచ్చిందా లేదా ఓన్లీ ఇది తాత్కాలికమైన మార్పా లేదా అంటే మటుకు ఎన్నికలు వచ్చేంత వరకు మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుందేమో. సో చూద్దాం మేడం ఏం జరగబోతుందో. నమస్తే.
నమస్తే.